తండ్రి అయిన దేవునికి మహిమ కలుగును గాక. ప్రభును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు నామంలో అందరికీ హృదయపూర్వకమైన వందనాలండి. చిన్న ప్రార్థన చేసుకుందామండి. పరిశుద్ధుడును నిత్య నివాసి అయిన ప్రియా పరలోకపు తండ్రి, మహోన్నతుడా, దయగలిగిన తండ్రి, గత కాలమంతా సంవత్సరమంతా మీ కృపల హస్తాల నీడలో మమ్మల్ని అందరిని భద్రపరిచి మీ కుమారుడైన క్రీస్తు ప్రభును బట్టి నేటికి మాకు అనుగ్రహించిన క్షేమాన్ని సంతోషం బట్టి కృతజ్ఞతలు తండ్రి. ఈ సమయంలో ఈ సంవత్సరంలోనైనా నేను ఫలించాలి అనే అంశాన్ని బట్టి కొద్ది మాటలు ఆలోచిస్తూ ఉండగా సమయోచితం మీ ఆత్మజ్ఞానాన్ని ప్రసాదించండి. వినబోతున్న ప్రియులైన వారందరూ ఆధ్యాత్మికంగా బలపడినట్లు సహాయం చేయమని, యావత్ ఈ కార్యక్రమానికి మీ సన్నిధి సహాయం మాతో ఉంచుమని యేసు అధికారం కలిగిన నామమున ప్రార్థన అడిగి వేడుకుంటున్నాము మా తండ్రి, ఆమేన్. మంచిదండి ప్రియ దేవుని పిల్లలరా, ఈరోజు మనము ఈ ఇరవై నాలుగో సంవత్సరంలోనైనా నీవు ఫలిస్తావా అనే అంశాన్ని బట్టి కొద్ది మాటలు మనం ఆలోచించడానికి ప్రయత్నించేద్దామండి. ప్రతి మనిషి అనుకుంటాడు, నేను చేసే పని మూడు పువ్వులు అరవై కాయలు, నేను చేస్తున్న వ్యాపారము, నా చదువు, నా వ్యవసాయము, నా పంట పాడి బహుగా ఫలించాలి అని అనుకుంటాడు మనిషి. చేస్తున్న పని మంచిది, తప్పు కాదు. కానీ ఫలించాలి అంటే మరి తప్పనిసరిగా దేవుని కృప కావాలి. దేవుడు పెట్టిన క్రమానుసారమైనటువంటి విధానం అనుసరించాలి. అప్పుడు మాత్రమే ఆ పని చేస్తున్న వ్యక్తి ఫలభరితంగా ఉంటుందనే సంగతిని మనం గమనించుకుంటూ కొద్ది నిమిషాలు లేఖన భాగాన్ని పరిశీలన చేయడానికి ప్రయత్నించేద్దాం. ఎందుకంటే ఈరోజు అనేక మంది చేసిన పని ఎంతో ఆశతో ప్రారంభిస్తున్నారు, కానీ అది ముగింపు సరైనటువంటి ఫలితాన్ని మాత్రం ఇవ్వట్లేదు. ఏమండి, అది మూడు పూలు అరవై కాయలు కాయలు అనుకుంటాడు, కానీ చాలా పనులు మిస్ అయిపోతున్నట్లుగా చాలామంది మనం చూస్తున్నాం. ఎందుకు అలా అవుతుంది? మరి ఈ సంవత్సరంలోనైనా అట్లాంటి పరిస్థితులు ఉన్నటువంటి వారిని మేల్కొల్పటానికో, వారిని ఆలోచింప చేయటానికో, మరి దేవుని చిత్తాన్ని బట్టి మరి వారి దేవుని వైపు తిరిగి మరి ఫలించే బిడ్డలుగా ఉండటానికి దేవుని వాక్యం ఏం చెప్తుందో కొద్దిగా ఆలోచించడం ప్రయత్నించేద్దామండి. ఇప్పుడు మనం ఫలించాలి అంటే ఏం చేయాలి? ఏముండాలి మనలో? దేవుని వాక్యం ఏం చెప్తుంది? నిజంగా అవి లేకపోబట్టేనేమో ఈ రోజున సరైన ఫలితాలు నా జీవితం రావట్లేదేమో గమనిస్తే ఈరోజు తప్పనిసరిగా ఈ మాట విని మన జీవితాలు మార్చుకుంటానికైతే ప్రయత్నం చేసుకుందామండి మనందరం కూడా. ఓకేనా? చూడండి, కీర్తన గ్రంథము మొదటి కీర్తన, ఆ కీర్తనలో చక్కటి మాట వ్రాయబడి ఉన్నదండి. మనందరం ఆ మాటను చదువుకుందాం. చూడండి, మొదటి కీర్తన మూడవ వచనమండి. అతడు నీటి కాలువ యోర నాటబడినదై ఆకువాడక తన కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె నుండును, అతడు చేయనదంతయు సఫలమగును అంటున్నాడు. ప్రియమైన దేవుని పిల్లలారా, ఆలోచించండి. ఆ నీటి కాలువలు ఎవర ఎవర నాటబడినదై ఆకువాడక తన కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె నుండును, అతడు చేయనదంతయు సఫలమగును అంటున్నాడు. ఒక మనిషి చేసేదంతా కూడా సఫలం కావాలంటే, అంటే ఫెయిల్ అవ్వకుండా ఉండాలి అంటే, ప్రియ దేవుని పిల్లలారా, ఆ వ్యక్తిని దేవుడు నీటి కాలువలో ఎవరైనా నాటాలి అట. ఎలా ఆ వ్యక్తిని ఏమంటున్నాడు? నీటి కాలువలో ఎవరు నాటబడిన చెట్టు వలె అంటున్నాడు. అంటే మనిషి జీవితంలో చెట్టుతో పోలిస్తే, ఆ పోల్చి నీటి కాలువలో ఎవరైనా నాటాను, ఆ నీరును పీల్చుకుంటూ తగిన కాలమందు ఆ చెట్టు ఏం చేసిందంట? ఫలించిందట, అంటే అభివృద్ధి చెందిందంట. ఏముంటుంది ఇక్కడ ఈ మాట? సఫలమైంది. అతను చేసేదంతా కూడా సఫలమైందంట. చేసేదంతా స సఫలమైంది, ఫలించింది, వృద్ధిలోనికి వచ్చింది అంటున్నాడు. అంటే ఎవరిని నాటాడు? ఎవరు మరి ఆకువాడుక ఫలించే చెట్టు వలె ఉన్నారు అని మనం అనుకుంటే పై భాగాన్ని మనం చదవాలి. ఏమని? ఆ వ్యక్తి, నాటబడిన వ్యక్తి దుష్టుల ఆలోచన చొప్పున నడవలేదు, పాపుల మార్గాన నిలవలేదు, అపహాసాలు కూర్చున్న చోటను కూర్చుండకుండా దేవుని యొక్క ధర్మశాస్త్రం ధ్యానిస్తూ దేవుని చిత్తాన్ని అనుసరించాడు. అంటే దేవుడు చెప్పినవి, దేవుడు చెప్పింది చేస్తూ దేవుడు చెప్పంది చేయకుండా ఉన్నాడు. అంటే దుష్టుల ఆలోచన చొప్పున పాపుల మార్గం నిలవద్దు అన్నాడు కనుక అవి చేయలేదు. దేవుడు చెప్పినటువంటి విధానంలో ధర్మశాస్త్రం అనుసరించాడు. ఆ వ్యక్తి మాత్రం ఇక్కడ చెప్తున్న మాట, ప్రియమైన వాళ్ళరా, ఆకు వాడక తన కాలమందు ఫలమిచ్చు చెట్టు వలెనున్నాడట, అతడు చేయనదంతయు సఫలమైందంట. ఎంత చక్కటి మాట అండి. ఎవరికి? చెడుని విడిచిపెట్టిన వారికి ఫలించిందంట. కనుక ప్రియమ దేవుని పిల్లలారా, బాగా గమనించండి. ఏదైనా కన్నీటితో విత్తినటువంటి వాడు సంతోషంతో పనులు కోసుకొస్తాడు అని, మనం చేసిన దానికి ఫలితం మాత్రం దేవుడే ఇవ్వాలండి. దేవుడే ఇవ్వాలి ఫలితం. ఎందుకంటే గాలి, వాతావరణం అంతా కూడా ఏం చేస్తున్నాడు? ఆ పనిని ఫలింపచేసి నేను తృప్తిపరిచేది మాత్రం దేవుడేనండి. కనుక ఈ సమయంలో ఇక్కడ మాట్లాడుతున్న మాట, తన కాలమందు ఫలమిచ్చే, అంటే తప్పనిసరిగా నిన్ను ఉంచాడు అంటే నువ్వు ఫలిస్తావని ఎదురు చూస్తున్నాడు. అలాగే యేసు ప్రభుల వారు కూడా ప్రియ దేవుని బిడ్డలారా, ఒక ఉపమానాన్ని చెప్పేటప్పుడు లూకాసువార్తలో ఏమన్నాడంటే, లూకాసువార్త పదమూడవ అధ్యాయంలో ఒక మాట చెప్తాడండి. ఏమని ఉపమానం చెప్పాడు? మనుషునికి ఒక ద్రాక్ష తోట ఉందట. ఆ తోటలో ఒక అంజూరపు చెట్టుని నాటాడట. అంటే తోట ద్రాక్ష తోట, తోట అయితే ద్రాక్షల తోట, దాని దాంట్లో ఉంటే అంజూరపు చెట్టు ఒకటి నాటాడట.
అంటే ఆ రైతు ఇష్టం, నాటాడు. కానీ పక్కనున్న ద్రాక్ష తోటలో ద్రాక్షలన్నీ కూడా కాయలు కాస్తున్నాయి, ఫలిస్తున్నాయి. కానీ మూడేండ్ల నుండి ఒక ఈ అంజూరపు చెట్టు ఏం చేయట్లేదట, ఫలించట్లేదండి, ఫలించట్లేదు. కనుక ఈ సంవత్సరమైనా సరే ఉండని ఉండనిమ్మని తోటమాలి అడిగాడు యేసుని. ఏమని? మూడు సంవత్సరాలు ఫలించని చెట్టు అంటే ఫలింపని ప్రతి చెట్టు ఏం చేయాలి? నరకబడి అగ్నిలో వేయాలి అని లేఖనం సెలవిస్తుంది. ఒకసారి ఫలింపని చెట్టు కూడా యేసుప్రభు ఆకలి తీర్చినప్పుడు శిలువ మరణ సందర్భంలో ఆయన బేతనియా నుండి యెరూషలేము వస్తున్న సందర్భంలో బాగా ఎదిగి ఆకులు గల అంజూరపు చెట్టును చూసినప్పుడు కూడా దాని దగ్గర ఫలం లేనప్పుడు ఫలి శపించితే ఎండిపోయింది. దీనికి ఒక టైం అయింది, మూడు సంవత్సరాలు బట్టి వెయిట్ చేసాడట, కానీ అది ఫలించలే. మూడో సంవత్సరం కూడా ఫలించలే. తోటమాలి అడుగుతున్నాడు చెట్టు తరపు నుండి, ఏమని? ఈ సంవత్సరం అన్నా ఫలిస్తుంది, ఈ సంవత్సరం ఉండనివ్వండి, దాని చుట్టూ ఎరువేసి తవ్వుతాను, దాన్ని ఏదంటే కానీ తన స్థితిని దాన్ని తెలియపరుస్తాను, తప్పనిసరిగా అది ఫలించేటట్టు నేను చేస్తాను అనని చెట్టును గుర్చి తోటమాలి అడుగుతున్నాడు. ఆ తోటమాలి మాట విని ఈ సంవత్సరం ఉండనిచ్చాడు. ఇప్పుడు నీకు నాకు కూడా అదే. ఆ మాట చదువుకుందాం చూడండి, రెండు మాటలు కూడా. పదమూడో అధ్యాయంలో లూకా సువార్త ఆరో వచనం నుండి. మరియు ఆయన వారితో ఈ ఉపమానం చెప్పింది. ఒక మనుషుని ద్రాక్ష తోటలో అంజూరపు చెట్టు ఒకటి నాటబడి ఉండెను, దాని పండ్లు వెతక వచ్చినప్పుడు ఏమీ దొరకలేదు. అతడు, ఇదిగో మూడేండ్ల నుండి నేను ఈ అంజూరపు చెట్టున పండ్లు వెతకొచ్చుచున్నాను కానీ ఏమీ దొరకలేదు. దీనిని నరికివేయుడని నరికివేయుము, దీనివలన ఈ భూమి ఎలా వ్యర్థమైపోవాలనని ద్రాక్ష తోటమాలితో చెప్పిన. అయితే వాడు, అయ్యా, నేను దాని చుట్టూ త్రవ్వి ఎరువేయు ఎరువేయు మట్టుకు ఈ సంవత్సరం ఉండనిమ్ము, అది ఫలించినా సరే లేని ఎడ నరికివేయమని చెప్పాడు. అంటే తోటమాలి అడుగుతున్నాడు, అయ్యా ఈ సంవత్సరం ఉండే తప్పనిసరిగా తన స్థితిని తెలియపరిచి ఫలించేటట్టు చేస్తానని నిన్ను కాపాడుతూ నిన్ను నడిపిస్తున్న సంఘ కాపరి ప్రార్థన కావచ్చు. ఇక్కడ మనం తీసుకుంటే యేసు ప్రభుని మనం తీసుకునాలి. ఆయన మన కొరకు విజ్ఞాపన చేస్తున్నాడు. ఈ సంవత్సరంలో నీ డాడీ నీ వ్యర్థమవుతున్న మాట వాస్తవం కనబడుతుంది, కానీ ఈ సంవత్సరం ఉండే నువ్వు ఫలిస్తుంది తప్పనిసరి. తన స్థితి గత సంవత్సరాలన్నీ కూడా ఫలించడం మర్చిపోయిందేమో, చేయవలసిన పనిని పక్కన పెట్టి తన సొంత పనిలో నిమగ్నమైపోయిందేమో, కానీ ఈ సంవత్సరం ఉండే నువ్వు తప్పనిసరిగా ఫలిస్తుంది అనేటువంటి నమ్మకత్వంతో ఒక సంవత్సరాన్ని మరి రిక్వెస్ట్ చేస్తున్నట్లుగా, మరణం అంచుకొచ్చినటువంటి పరిస్థితిని రిక్వెస్ట్ చేస్తున్నట్లు మనకు కనబడుతుంది. ఒక ఇట్టి స్థితి నీది నాదైతే దేవుడు నిజంగా మనల్ని ఈ సంవత్సరం ఉంచాడు. నిజమే, మన స్థితి ఏమంత మంచిది కాదు వింటున్న వారులరా. అసలు ఈరోజు మనం ఉన్న స్థితిని బట్టి చూస్తే ఎప్పుడో చనిపోవాలి ఇట్టి స్థితి. కానీ దేవుడు తన అపారమైన కృపా కనికరం చేత నూతన సంవత్సరాన్ని ఇచ్చాడు. అంటే దాని అర్థము ఈ సంవత్సరమైన ఫలిస్తామని, ఈ సంవత్సరం ఫలిస్తామని.
అని మాట మర్చిపోకండి. ఫలించటం ఏం ఫలించాలి? ఆత్మఫలం ఏమనగా తెలుసు కదా, ప్రేమ, సంతోషం, సమాధానం, దీర్ఘశాంతం, దయత్వం, మంచితనం, ఆశ నిగ్రహం, విశ్వాసం, ఇవన్నీ మా ఆత్మఫలాలు కదా. ఈ ఫలములలో మన బ్రతుకు ఆయన చిత్తానుసారంగా మనం నడవాలి అని దేవుని కోరిక. కనుక ఈ సమయంలో ప్రియ దేవుని పిల్లలారా, మనము ఈ విధంగా ఫలించాలని రిక్వెస్ట్ చేస్తున్న పనిలో ఆ ఫలించడానికి ఆటంకమైనటువంటి పరిస్థితులు ఏం చేయాలంటే శరీర సంబంధమైన క్రియలన్నీ కూడా, అంటే దుష్టాలోచన, పాప ఇవన్నీ విడిచిపెట్టుకుంటే మనం చేసేదంతా కూడా సఫలమవుతుంది, అది ఫలిస్తుంది. యోసేపు గారిని మీరు తీసుకున్నట్లయితే ప్రియమ దేవుని పిల్లలారా, యోసేపు ఫలించలేదా? ఏమండి, యోసేపు ఫలించలేదా? చూడండి మాట ఆదికాండం ముప్పై తొమ్మిదిలో మనం చదువుకున్నట్లయితే ఈ రెండు మాటలు చదివి నేను ముగిస్తానండి. చూడండి, ఆదికాండం ముప్పై తొమ్మిదో అధ్యాయంలో మనం చెప్తున్న మాట ఏంటంటే ప్రియ దేవుని బిడ్డలారా, అక్కడ చెప్తున్న మాట, యోసేపుకు దేవుడు తోడై ఉండిన గనుక అతనేంటంట అన్నిట్లో కూడా ఆశీర్వదించాడట. యజమాని ఇంటిని కూడా దేవుడు ఏం చేశాడు? ఆశీర్వదించాడని మనం చూస్తూ ఉంటాం. చూడండి ముప్పై తొమ్మిది మూడవ వచనం, యెహోవా అతనికి తోడై ఉండిననియు అతడు చేసినదంతా అతని చేతిలో యెహోవా సఫలపరచెననియు అతని యజమానుడు చూచినప్పుడు, అంటే ఏం చేస్తున్నాడు? పోతీఫరు చూస్తాడట. అంటే యోసేపు చేస్తున్న పని సఫలమైంది, దీవించబడింది. అంటే దాని అర్థము ఏ ఒక్క చెడి, దుష్టాలోచన, దుష్ట తలంపు, నడక, పాపులు మనం కూర్చుకునేటువంటి స్థితి ఆయనలో లేదు. అందునిమిత్తమే దేవుడు అతనికి తోడై ఉన్నాడు. తల్లిదండ్రులు తోడలేదు, తోబుట్టులు లేరు, ఎవరు ఆయనకి కా నాన్న వాళ్ళు ఎవరూ లేరు. ఆ ప్రదేశం ఒంటరి వాడిగా అమ్మివేయబడితే ఐగుప్తుకి వెళ్ళినటువంటి విషయం మనందరికీ తెలిసిందే. కానీ ఎవరు ఎప్పుడో ఏ బంధుత్వాలైనా ఏదో ఒక రోజు తెగిపోతాయి. ఈ తెగిపోయే బంధుత్వాలతో ఏదో ఒకరు అసలు తెగనట్టు బంధుత్వమైనటువంటి దేవునితో మనం బంధుత్వం కలుపుకుంటే ఆయన తోడు ఉంటే మనం ఏం చేస్తాం తెలుసా? సఫలమవుతాం, సఫలమవుతాం. మనం చేసే పనంతా కూడా దేవుడు సఫలపరుస్తాడు అనే సంగతిని మర్చిపోకూడదు. అలాగే ఆదికాండం ఇరవై ఆరో అధ్యాయం పన్నెండవ వచనం మనం చూసుకుంటే ప్రియ దేవుని పిల్లలారా, అబ్రహాము కుమారుడైనటువంటి ఇస్సాకు కూడా ఆ దేశం పంట వేస్తే నూరంతల పంట వచ్చిందట. ఎలాగా మాట చదువు చూడండి, ఇరవై ఆరో అధ్యాయం పన్నెండవ వచనం అండి. ఇస్సాకు ఆ దేశమందు ఉన్నవాడై విత్తనము వేసి ఆ సంవత్సరం నూరంతల ఫలము పొందాను. యెహోవా అతను ఆశీర్వదించెను గనుక ఆ మనుషుడు గొప్పవాడయ్యెను. అతడు మిక్కిలి గొప్పవాడగు వరకు క్రమము క్రమముగా అభివృద్ధి పొందుచూ వచ్చింది. ఏంటంటే దేవుడు ఆశీర్వదించాలి మనం చేసే పనిని. ఎప్పుడు ఆశీర్వదిస్తాడు అని అంటే మనం ఆయనకు ఆయాసకరమైన పరిస్థితులు మనలో లేనప్పుడు మాత్రమే ఆశీర్వదిస్తాడు. మనకు ఆయాసకరమైన పరిస్థితులు మనలో, ఆయనకు ఆయాసకరమైన పరిస్థితులు మనలో కనబడప్పుడు మాత్రమే దేవుడు తోడు ఉంటాడు. అంటే దాని అర్థము పాపం ఉన్న చోట దేవుడు ఉండడు. పాపంతో నువ్వు స్నేహం చేయొచ్చేమో కానీ పాపాన్ని ద్వేషిస్తాడైనా పాపిని ప్రేమిస్తాడు. కనుక యో ఇస్సాకు కూడా ఏ పాపము ఏ మచ్చలేని గొర్రె పిల్ల అయినా కనుక ఆయన పంట వేస్తే నూరంతలు పండిందట. అంటే కారణము, దేవుని మాట విన్న అబ్రహాముని దేవుడు ఆశీర్వదించినట్లుగా ఆయన కుమారుడైనటువంటి ఇస్సాకు కూడా దేవుని మాట వింటే ఆ మాట ప్రకారం ఆశీర్వదించాడు. అంటే దుష్టాలోచన, దుష్టలంపులు, దుష్టులు నడక లేదు, కానీ దేవుని చిత్తాన్ని అనుసరించాడు కనుక దేవుడు ఫలింపచేస్తాడు, ఆశీర్వదించాడు. అలాగే ఆ యొక్క మనం యోసేపును కూడా తీసుకుంటే ఏ చెడు లేదు. చెడు చేసే అవకాశం తను ఎత్తుక్కుంటూ వచ్చినా దాన్ని కాదన్నందుకు గాను ఎంతో శిక్ష వచ్చినా భరించి దాన్ని కాదని ఆ దేవుడు అతని పనిని అభివృద్ధి అభివృద్ధిపరిచి ఆశీర్వదించి ఐగుప్తు దేశం ప్రదానం చేశాడు. ఇప్పుడు నేను చెప్పే మాట ఏంటంటే, అలాగే ముందు చెప్పుకున్నాం, నీకు ఇచ్చే సమయం అంతా పోగొట్టుకుంటే ఒకళ్ళు ఈ సంవత్సరం అయినా సరే అంజూరు చెట్టు వల్ల నీకు నాకు సమయం ఇచ్చాడేమో. కనుక ఫలించపోవటానికి కారణము శరీర సంబంధమైన క్రియల్లో ఉంటే నేను ఫలింప చేసి నిన్ను ఇంకా మరింత పాడైపోమని దేవుడు ఇవ్వడండి. కనుక ఫలించకపోతే కారణం ఏంటో తెలుసుకుని మారుతామని ఎన్నో అవకాశాలు ఇచ్చాడేమో ఈరోజు. ఈ రెండు ఇరవై నాలుగు సంవత్సరం అందుకే ఇచ్చాడేమో. కనుక ఈ ఈ సంవత్సరమైనా కనీసం దేవుని చిత్తాన్ని బట్టి నువ్వు ఆలోచించి ఆ దుష్టాలోచన సంబంధమైన పరిస్థితులు విడిచిపెట్టి చేసేదంతా కూడా సఫలం కావాలి అంటే దేవుడు మనకు తోడు ఉండాలి. దేవుడు తోడు ఉండాలి అంటే ఆయనకి ఆయాసకరమైన క్రియలు మనలో ఉండకూడదు. ఆ దేవుని తోడుంటే మనం చేసేదంతా కూడా ఏమిటో సఫలమవుతుంది. ఇట్టి స్థితి గత సంవత్సరాలు నీకు ఉందో లేదో చూసుకో. అది లేకపోతే, అది లేకపోబట్టి ఇంతవరకు నువ్వు సరైన ఫలితము చేసే పనికి పెట్టిన దానికి పోసిన దానికి పొంతన దొరక స్తతమతమైపోతూ ఎందుకు ఆ జీవితం నలిగిపోయావేమో. వద్దు వద్దు, ఈ సంవత్సరం నేను ఫలింప చేయాలని దేవుడు నీకు నూతన సంవత్సరాన్ని ఇచ్చాడు. ఒక నూతనమైన ఉద్దేశంతో, నూతనమైన తలంపుతో, నూతన తత్వంతో నిన్ను ఆయన ఫలింప చేయడానికి ఇష్టపడుతున్నాడు అని సంగతి గ్రహించి ఈ నూతన సంవత్సరంలో ఆయనకు ఆయాసకరమైన పరిస్థితులు ఏవైతే ఉన్నాయో అవి విడిచిపెట్టుకుందాం. అప్పుడు తప్పనిసరిగా యోసేపుని ఆ ఆ ఇస్సాకుని మరి మరి ఆశీర్వదించినట్లుగా ఈ చెట్టుగా ఉన్న మనలను ఆశీర్వదించడానికి సంవత్సరం ఉంచాడు కనుక ఆ శాపానికి గురైనటువంటి అంజూరు చెట్టు వలె కాకుండా యోసేపు ఆ ఆ యొక్క ఇస్సాకు వలె ఆశీర్వదించబడేటువంటి బిడ్డలుగా ఈ సంవత్సరమైన నువ్వు నేను ఆశీర్వదించబడే కృప దేవుడు మనకి కోరుకుంటూ మరి మాట అయితే ముగిస్తున్నానండి. పరమ తండ్రి, నీ వందనాలు. నిజమే తండ్రి, మేము ఎంతో ఆశపడుతున్నా ఫలించాలి అని. మీ చిత్తమైతే నీ కృపను బట్టి మమ్మల్ని ఫలింపచేయండి. ఆశగల తృప్తిపరిచినట్లుగా గత కాలంలో పరిస్థితులన్నీ విడిచిపెట్టుకుంటున్నాం. నీ చిత్తానుసారం మీ ఫలములతో మేము ఆనందింపచేసి సంవత్సరం మమ్మల్ని తృప్తిపరచమని యేసు నామమున నడుచున్నాను తండ్రి, ఆమేన్.